గాలిలో మేడలు కట్టినట్టు జగన్ టిడ్కో ఇళ్లు నిర్మించామని ఊహించుకున్నారని, వైసీపీ హయాంలో టిడ్కో కాంట్రాక్టర్లు లబ్ధిదారులు ఇబ్బంది పడ్డారని అన్నారు బీజేపీ శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు. ఆ బ్రేకింగ్ ఇది. విశాఖలో టిడ్కో ఇళ్లు నిర్మించకుండానే 1296 మందికి రిజిస్ట్రేషన్ చేయించారని, జగన్ వీలైతే చంద్రమండలంలోనూ ఇల్లు ఇచ్చేసేవారని అన్నారు విష్ణుకుమార్ రాజు. జగన్ హయాంలో టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తి చేయకపోవడంతో ఒక కుటుంబం తమ కుమార్తె వివాహాన్ని రద్దు చేసుకుంది అన్నారు.
ఇల్లు నిర్మాణంలో లేకుండా కూడా ఇల్లు నిర్మాణం అయినట్టుగా ఊహించి వాళ్ళకి అధ్యక్ష రిజిస్ట్రేషన్ చేస్తారు అధ్యక్ష. ఇదిగో అధ్యక్ష, మళ్ళీ చూపిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా చూడండి దయచేసి. మీరు ఇల్లు ఏదైతే ఇల్లు లేవు అధ్యక్ష, ఫౌండేషనే లేదు. గ్రౌండ్ ఫ్లోర్ ఒకళ్ళకి ఇచ్చేశారు, సెకండ్ ఫ్లోర్ ఒకళ్ళకి ఇచ్చేశారు, రిజిస్ట్రేషన్ చేశారు. ఇంకా వీలైతే చంద్రమండలం పైన కూడా రాసిద్దరు అధ్యక్ష. ఈ ప్రభుత్వము ఎంత ఆనాటి ప్రభుత్వం ఎంత దారుణంగా బిహేవ్ చేసింది అనేది ఒక ఎగ్జాంపుల్ అధ్యక్ష. 1296 ఇళ్ళు ట్రై జంక్షన్లో ఫౌండేషన్ కూడా వేయనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేస్తే అధ్యక్ష, ఒక్క ఇన్సిడెంట్ తమ దృష్టికి నేను తీసుకురావాల్సింది ఉంది అధ్యక్ష. పెళ్లికి అమ్మాయికి పెళ్లి చేద్దాము అంటే వాళ్ళు కట్న కానుకలు ఏమి ఇవ్వగలరు అని అనుకుంటే, వీళ్ళు ఈ ట్రై జంక్షన్లో ఇల్లు నిర్మాణంలో ఉంది అని చెప్పి ఏదైతే డాక్యుమెంట్ ఉందో వాళ్ళు డబ్బులు 1.5 లక్షల రూపాయలు కట్టి బ్యాంక్ లోన్ శాంక్షన్ అయ్యి ప్రతి నెల 3,200 రూపాయలు కడుతున్నప్పుడు అధ్యక్ష, ఇదంతా మీకు కట్నం కింద ఇస్తానని చెప్తే పెళ్లి కూడా ఫిక్స్ అయిపోయింది, ముహూర్తాలు ఫిక్స్ చేసుకున్నారు. కానీ ఎందుకో ఈ టిడ్కో ఇల్లు పైన ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం చెయ్యరు అనే ఉద్దేశంతో ప్రజలందరికీ తెలిసిన తర్వాత వాళ్ళు ఏదైతే కట్న కానుకలుగా ఇద్దామనుకున్న ఏదైతే ఇల్లు ఉందో అక్కడికి వెళ్ళి చూసుకుంటే అధ్యక్ష, అక్కడ ఇల్లే లేదు అధ్యక్ష. వెంటనే పెళ్లి కూడా క్యాన్సిల్ అయిపోయింది అధ్యక్ష.